విజయవాడ మచిలీపట్నం జాతీయ రహదారికి బందర్ రోడ్డుకి 400 మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క 60 సెంట్లు ఖాళీ స్థలం అనేది పక్కా కమర్షియల్కి పనికొచ్చు. భారీ నిర్మాణాలు, షాపింగ్ కాంప్లెక్స్, అపార్ట్మెంట్ నిర్మించడం కోసం 60 సెంట్లు ఖాళీ స్థలం. ఎందుకంటే ఇది బందర్ రోడ్ పెనమలూరు సెంటర్ ఆపోజిట్లో ఉన్నటువంటి సాలిపేట రోడ్డు అనమాట. ఇది సాలిపేట రోడ్డు అంటే బందర్ రోడ్డుకి ఏలూరు రోడ్డుకి కనెక్టింగ్ రోడ్డు అనమాట. ఇది మెయిన్ రోడ్డు అనమాట, 60 అడుగుల రోడ్డు. ఈ రోడ్డు ద్వారా ఎనికేపాడు మరియు నిడమానూరుకు చేరుకోవచ్చు. ఏదైతే మీరు చూస్తున్నటువంటి భారీ అపార్ట్మెంట్, ఈ అపార్ట్మెంట్ పక్కనే ఉన్నటువంటి కమర్షియల్గా పనికొచ్చే 60 సెంట్ల స్థలం అనేది 60 సెంట్ల స్థలం అనేది అమ్మకంను కలదు. పెనమలూరు సెంటర్ నుంచి క్వైట్ ఆపోజిట్ సాలిపేట రోడ్డు చూస్తున్నారు మీరు. బందర్ రోడ్డు నుంచి ఏలూరు రోడ్డుకి కనెక్టింగ్ అనమాట. ఇది నిడమానూరు మరియు ఎనికేపాడుకి వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారుగా ప్రైమ్ లొకేషన్, అపార్ట్మెంట్ పక్కన ఉన్నటువంటి ఈ యొక్క బిట్టు మరియు ఈ యొక్క స్థలం 60 సెంట్ల స్థలం వెనకమాలే పద్మావతి గార్డెన్స్ 2 అనేది కూడా మొత్తం టోటల్ హౌస్ అనేవి ఉన్నాయి. ప్రాజెక్ట్ అనేది ఉంది దీని వెనకమాలే. మంచి ప్రైమ్ లొకేషన్, కమర్షియల్గా ఒక మంచి కాంప్లెక్స్ కానీ అపార్ట్మెంట్ కట్టుకోవడం కోసం కానీ పనికొచ్చే ఈ యొక్క 60 సెంట్ల స్థలం ఈస్ట్ ఫేస్, రోడ్డు ఫేస్ అమ్మకమును కలదు. బందర్ రోడ్ నుంచి ఒక 400 మీటర్ల దూరంలోనే ఉంది. ఈ సైట్ గురించి తెలుసుకోవాలంటే కనుక మాకు కాల్ చేయండి. Thank you.